హలో అండి రైతులందరూ నమస్తే. మనకు ఇప్పుడు చూసుకుంటే వానాకాలం పంటలన్నీ పూర్తి దశలు వచ్చాయండి. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే రబీలో విత్తనాలు వేసుకునే దశ కూడా ప్రారంభ దశలకు వచ్చిందండి. రైతులు చూసుకుంటే ముఖ్యంగా ఈ రబీలో మొత్తం దొడ్డు రకాల వైపే ఆసక్తి చూపిస్తున్నారు. ఈ బోనస్ కొందరికి పడలేదు. మేము అందువల్ల రైతులందరూ మనకు ప్రధానంగా దొడ్డు రకాలు వేసుకుందామనే ఆసక్తి చూపిస్తున్నారండి. మా షాప్లోకి వచ్చిన రైతులు కూడా చాలామంది ఈ రబీలో ఏసంగి మొత్తం దొడ్డు రకాలే నాటుకుంటామని వాళ్ళు తెలియజేస్తున్నారండి. మనకు ప్రధానంగా ఈ దొడ్డు రకాలలో వచ్చి కొన్ని వెరైటీని తెలియజేస్తానండి. ఇవి మనం ఎప్పటికి పెట్టుకునేటివే, కాకపోతే ఇవి 120 నుంచి 125 రోజుల వరకు మన పంట కోత దశకు వస్తాయండి. అందువల్లనే రైతులకు కొన్ని విత్తనాల గురించి నేను తెలియజేస్తానండి. మనకు ఈ దొడ్డు రకాలలో ముఖ్యంగా IR 64, 1010, 24423, మనకు పోతే PR 126, JJL 3825 ఇవి నూతన రకాలండి. ఇవన్నీ అధిక దిగుబడిని వస్తాయి. అదేవిధంగా RNR 15048 ఇది మార్కెట్లో బాగా డిమాండ్ ఉందండి ఈ రకానికి. ఈ దొడ్డు రకాల ఎకరానికి మనకు 25 కిలోల విత్తనం సరిపోతాయండి రైతులకు. ముఖ్యంగా ఈ మార్కెట్ దృష్ట్యా IR 64, 1010 రకం, RNR 15048 ఇవన్నీ ఎక్కువ డిమాండ్ ఉన్నాయండి. రైతులందరూ ముఖ్యంగా ఈ దొడ్డు రకాలు ఎందుకు వేసుకోవాలంటే మనకు రబీ సీజన్లో నీటి కొరత ఎక్కువ ఉండదండి, తొందరగా పంట కోత వచ్చేదని. అందుకని 4 నెలల పంటలు వేసుకుంటే మీకు చాలా బాగుంటుందండి. ఈ రకాలన్నీ మనకు తెలంగాణలో ఈ దొడ్డు రకాలు నేను చెప్పిన రకాలన్నీ తెలంగాణలో ఎక్కువ మంది పండిస్తున్నారండి. గత వెనకటి రోజుల నుంచి ఈ రకాలన్నీ పండిస్తున్నారు. ఈ విత్తనాలు మనకు అన్ని షాపులలో దొరుకుతాయండి. ప్రధానంగా మా షాపులో కూడా ఒక వారం 10 రోజుల్లో అందుబాటులోకి వస్తాయండి. మనకు దొడ్డు రకాలలో ముఖ్యంగా చూసుకుంటే నేను మళ్ళీ ఒకసారి చెప్తా, ఇవి 120 నుంచి 130 రోజుల కాలం అండి. IR 64, 1010, KNM 118, RNR 15048, JJL 24423, MTU 3626, MTU 1121, NDLR 8, MTU 1210, NLR 3354. ఈ రబీలో మనకు తక్కువ రోజుల పంట కాలం ఎంచుకోవడం మంచిదండి. ఎందుకంటే మనకు నీళ్ళ సదుపాయం ఉండదండి. అందువల్ల రైతులందరూ గుర్తుంచుకొని తక్కువ 4 నెలల పంట చేసుకోవాలని నేను కోరుతున్నానండి. అదేవిధంగా మనకు 10 కిలోలలో చూసుకుంటే మాకు గత 4-5 సంవత్సరాల నుంచి మనం అమ్ముతున్నాం అండి. మన 10 కిలోల సుమన్ సీడు, చార్లీ, సిద్ధ అనే 2 రకాలు అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా టిఆర్ఆర్ కంపెనీ టాప్సీ ఇవన్నీ అనేది కూడా అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా మనకు టీబీఎస్ కంపెనీ కున్షు, రోషను, దివ్య, సావి అనే రకాలు కూడా అందుబాటులో ఉంటాయండి. మనకు ఈ యాసంగి చూసుకుంటే రైతులు 3 కిలోల వడ్లు కూడా పెడతారండి. ఈ 3 కిలోల వడ్లు అనేది మనకు ఒక్కొక్క పూస నాటేసుకోవాలి. ఇవి ఎకరానికి వచ్చి 9 కిలోల దాకా పడతాయండి. 6 నుంచి 9 కిలోల విత్తనాలు సరిపోతాయండి. ఈ 10 కిలోలు వచ్చేసి మనకు 30 గుంటల వరకు వస్తుందండి. ఈ 10 కిలోలు ఇది రీచార్జ్ వెరైటీ అండి. 3 కిలోలు వచ్చేసి హైబ్రిడ్ అండి. ప్రధానంగా 3 కిలోలు మన దగ్గర తక్కువ పెడతారండి, ఒక 5% కూడా మంది పెట్టారు. కాకపోతే అలవాటు అవుతారు కొద్ది కొద్దిగా. అందువల్ల రైతులు మీరు 3 కిలోల వడ్లు కూడా పెట్టదలుచుకుంటే మీకు ప్రధానంగా మహేంద్ర కంపెనీ, మన నూజివీడు, మన ఈ కంపెనీలు అందుబాటులో ఉన్నాయండి. అవి కూడా త్వరలోనే మన షాపులలో కూడా వస్తాయండి. ఈ 10 కిలోల వెరైటీస్ ఏంటంటే మనకు పూసలు తక్కువ నాటేసుకోవాలి, 2-2 పూసలు నాటేసుకోవాలండి. ఇది 3 కిలోలు ఒక్కొక్క పూస నాటేసుకోవాలి. ఈ రకాలన్నీ మనకు యాసంగిలో అనువైన రకాలండి. నేను చెప్పాను ఇప్పుడు మన మీ రైతులందరూ మన ఇటు మన పెద్దపల్లి జిల్లా తర్వాత రైతులందరూ దొడ్డు రకాలు వేస్తామన్న ఆలోచన ఉన్నదండి. అందువల్ల మీరు రైతులు దొడ్డు రకాలు మనకు ఈ వచ్చే నెల నుంచి పోసుకోవచ్చండి. నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి మనం పోసుకోవడం వల్ల చాలా బాగుంటాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.